హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చూడబోయే వ్లాగ్ భద్రకాళి సమేత veereswara swamy దేవస్థానం అండి, మురమళ్ళ. తూర్పుగోదావరి జిల్లా గౌతమి తీర ప్రాంతమైన మురమళ్ళలో మునులు ఆశ్రమాలు ఏర్పాటు చేసుకుని ఉండేవారట. అందుకని దానికి ముని మండలి అనే పేరు వచ్చింది. అది కాస్త కాలక్రమేణా మురమళ్ళగా మారిందని ప్రతీతి. ఇక్కడే వీరభద్ర స్వామికి భద్రకాళి అమ్మవారికి గాంధర్వ పద్ధతిన వివాహం జరిగింది. అందుకని ఇప్పటికే ఆ సంప్రదాయం కొనసాగిస్తూనే ఉన్నారు. ప్రతిరోజు వివాహం జరుగుతుంది. స్వామిని దర్శించుకున్న వారికి వెంటనే కళ్యాణం జరుగుతుందని భక్తుల విశ్వాసం. అందువల్లే దాదాపు నెల ముందుగానే తమ పేర్లను భక్తులు వివాహ మహోత్సవం జరిపించుకోవడానికి నమోదు చేసుకుంటారు అఫీషియల్ వెబ్సైట్ లో. స్వామివారికి దాదాపు మూడు గంటల పాటు వివాహ మహోత్సవం జరుగుతుంది. దీన్ని చూడడానికి భారీ సంఖ్యలో భక్తులు హాజరవుతారు. కళ్యాణంతో పాటు అర్చకులు యక్షగానం పాడడం మరో విశేషం. శివరాత్రి మహోత్సవం సమయంలో మురమళ్ళ veereswara swamy దేవాలయం భూకైలాసంగా మారుతుంది. ఇక్కడ నిత్యాన్నదానం వసతి సౌకర్యం కూడా ఉండడం విశేషం. పురాణాల కథల ప్రకారం దక్షుడు తన చేసే యాగానికి సొంత కూతురునైన దాక్షాయణిని, అల్లుడైన శివుణ్ణి ఆహ్వానించడు. అయితే తండ్రి చేస్తున్న యజ్ఞం గురించి తెలుసుకున్న దాక్షాయణి భర్త ఎంత వారిస్తున్నా వినకుండా పుట్టింటి మమకారంతో యాగశాలకు చేరుకొని అక్కడ అవమానపడుతుంది. దాంతో ఆత్మాహుతికి పాల్పడుతుంది. ఈ విషయం తెలుసుకున్న శివుడు తీవ్ర ఆగ్రహంతో వీరభద్రుని సృష్టించి దక్షయజ్ఞం నాశనం చేయమని పంపిస్తాడు. దక్షయజ్ఞ అనంతరం వీరభద్రుడు శ్రీ మహావిష్ణువు కోరికపై దక్షునికి మేకతలను తగిలించి దక్షుణ్ణి పునర్జీవుని గావించి ఆయనచే వేదోక్తంగా దక్షయజ్ఞాన్ని పూర్తి చేయించాడు. అయినప్పటికీ వీరభద్రుడు శాంతించడు. ఆ భయంకర రూపాన్ని చూసి భయకంపితులైన మునులు, దేవతలు విష్ణుమూర్తిని వీరేశ్వరుని శాంతింపజేయమని ప్రార్థిస్తారు. విష్ణుమూర్తి శాంతింపజేయడానికి ప్రయత్నించి విఫలమవుతాడు. త్రిమూర్తులతో కూడిన దేవతలంతా కలిసి ఆది పరాశక్తిని ప్రార్థిస్తారు. జగన్మాత తన షోడశ కళల్లో ఒక కళను భద్రకాళిని వీరభద్రుని శాంతింపజేయడానికి పంపిస్తుంది. అప్పుడు భద్రకాళి అమ్మవారు మురమళ్ళ దగ్గరలో ఉన్న తటాకంలో మునిగి అందమైన కన్యగా ప్రత్యక్షమై వీరభద్రుడికి కనిపిస్తుంది. వీరభద్రుడు శాంతిస్తాడు. వెంటనే అక్కడున్న దేవతలు, మునులు వారిరువురికి గాంధర్వ పద్ధతిన వివాహం చేస్తారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం గాంధర్వ రీతిన కళ్యాణం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. కాలక్రమంలో ఈ ప్రాంతంలో వరదలు సంభవించడం, ఇతర ప్రకృతి వైపరీత్యాలతో ఆలయం గోదావరి నదిలోకి వెళ్ళిపోయింది. కొంతకాలం తర్వాత ఓ భక్తుడికి కలలో కనిపించిన స్వామి తనకు ఆలయ నిర్మాణం చేయవలసిందిగా ఆదేశించారట. స్వామివారి మహాలింగం చేతులపై తీసుకొస్తుండగా మురమళ్ళలో ఒక పవిత్ర స్థలం చేరేసరికి ఆ దివ్యలింగం భారం పెరిగి అది స్వామివారి ఆజ్ఞగా భావించి అక్కడే మహాలింగం ఉంచి అక్కడే స్వామివారి ఆలయ నిర్మాణం చేపట్టాలని స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. ఇప్పటికీ పూర్వం వలె మహావైభవంగా నిత్య కళ్యాణం స్వామికి జరుగుతూనే ఉంటాయి. ఆలయంలో కెమెరా అలో లేనందున పెద్దగా ఫుటేజ్ అవైలబుల్ లేదండి. మీలో ఎంతమంది ఈ ఆలయాన్ని ముందుగానే సందర్శించారు కింద కామెంట్లో చెప్పండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కానీ వీడియో కానీ నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. మరింత మందికి రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. Thanks for watching.